Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక హనీమూన్కి వెళ్ళబోతున్న ఆనంది ఆదిత్య కార్ బ్రేకులు తీసి వాళ్ళని ప్రమాదానికి గురి చేయబోతుంది జీవన అయితే. మరి మరి ఇప్పుడు ఆనందిని ఆదిత్యని ఎవరు కాపాడబోతున్నారు అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు
ఇకైతే కర్పంగం కుట్టినైతే గుళ్ళో చూస్తుంది. ఇక కుట్టి జీవన ఒక్కరే అని ఇక కర్పంగానికి తెలుసు, కానీ జ్యోతికి సూర్యకు తెలియదని కర్పంగానికి అర్థమైపోతుంది. ఈ రోజైతే కుట్టి సూర్య జ్యోతి ప్రవర్తన బట్టి ఎలాగైనా వాళ్ళ కూతురుని వాళ్లకు అప్పగించాలి. ఎవరో జీవనగా వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు, ఎలాగైనా వాళ్ళకు వాళ్ళ కన్న కూతురు కుట్టి అని నిజం తెలిసేలా చేయాలి.
వాళ్ళకు
ఇక నేను చేసిన తప్పుకు ఇక సర్దిద్దుకోవాలని చెప్పి కర్పంగం అయితే ఈ రోజు ఇలా అనుకుంటూ ఉంటుంది. బయట జ్యోతి సూర్య మాట్లాడుకునే మాటలు విని ఎలాగైనా నిజం చెప్పాలనుకుంటుంది. కానీ ఇంతలోనే వారైతే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. కుట్టికైనా నిజం చెప్పాలి, ఇక జ్యోతి సూర్య వాళ్ళ కన్న తల్లిదండ్రులని అని చెప్పి గుళ్ళోకి వస్తుంది కుట్టి కోసం. కుట్టి కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలా కుట్టి జాడను ఎలా తెలుసుకోవాలి, కుట్టి ఎక్కడుంటుంది అని చెప్పి ఇక కర్పంగం అయితే కుట్టిని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇక్కడ జీవన అయితే అలేఖ్య దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అక్కడ చాలా ఘోరం జరిగిపోతుంది.
అలేఖ్య
మా మమ్మీ ఇక ఆనందిని ఆదిత్యను హనీమూన్కి పంపించబోతుంది. ఇక వాళ్ళు రేపో మాపో పన్నింటి బిడ్డను కూడా కనేస్తారు. ఇక మనం ఏమీ చెయ్యలేము ఆ ఆనందిని అని చెప్పి జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అది విన్న ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీ మమ్మీ ఏంటి ఇలా ప్లాన్లు చేస్తుంది, ఆనందిని ఆదిత్యను హనీమూన్ పంపించడం ఏంటి, అసలు నీకా ఆనందిక జ్యోతి అమ్మ అని ఇక అంటూ ఉండగా అదే నాకు కూడా అర్థం కావట్లేదు, నాకంటే మా జ్యోతమ్మ ఆనందినే బాగా చూసుకుంటుంది, ఇక నా కోపం కూడా అదే కదా, ఇప్పుడే మా అమ్మ దగ్గర నుండి వస్తున్నాను అని చెప్పి జీవన అయితే అలేఖ్యను కలిసి ఈ రోజైతే ఆనంది ఆదిత్యల ఇక హనీమూన్ గురించి అలేఖ్యకు చెప్తుంది జీవన అయితే. దాంతో ఇక అలె అయితే జీవనతో ఇలా అంటూ ఉంటుంది, జీవన ఏదో ఒకటి చేసి వాళ్ళు హనీమూన్కి వెళ్ళకుండా నువ్వే చెయ్యాలి, ఏదైనా ప్లాన్ చెప్పు అని ఇక ఇలా అలేఖ్య జీవనను అడుగుతూ ఉంటుంది.
అలేఖ్య
ఇక అప్పుడే జీవన అయితే ఏంటి ఇలా నన్ను అడిగేది, నన్ను బ్రతిమాలుకోవాలి, ఇక వాళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్తే నువ్వు ఆదిత్య ఎప్పటికీ కలవలేరు, ఇక ఆనంది ప్రెగ్నెంట్ అవుతుంది, ఇక నీకు ఇప్పుడు చాలా ప్రమాదం వచ్చింది అని చెప్పి జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం జీవన, ఇక్కడ ఇక గంగవ్వ శ్రీను వాళ్ళ అవ్వ నాకు శ్రీనుకు శోభనం ఏర్పాటు చేస్తానని చెప్తుంది. ఈ వారంలో మాకు శోభనం జరగబోతుందంట, ఇంకా దీనికి టైం ఉంది, కానీ ముందుగా ఆనంది ఆదిత్యల హనీమూన్ని ఆపేయాలి, ఏదో ఒకటి చెయ్యి చెయ్యి జీవన అని చెప్పి అలేఖ్య అయితే చాలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది జీవననైతే. అప్పుడే ఇక జీవన అయితే ఇక నాకు కూడా ఆనంది ఆదిత్య హనీమూన్కి వెళ్ళడం ఇష్టం లేదు, వాళ్ళ శోభనాన్ని వాళ్ళ హనీమూన్ని ఎలాగైనా నేను చెడగొడతాను, లేకుంటే వాళ్ళు ముందుగా పిల్లల్ని కని ఇక ఆ ఇంటికి వారసురాలను ఇస్తారా, ఇక నేనే పిల్లల్ని ముందుగా కనాలి, ఇక ఆ ఇంటి వారసురాలుగా ఇక నా పిల్లలకే ఆస్తి మొత్తం చెందాలి, నాకు కావాల్సింది అది, ఎలాగైనా నేను ఆపుతాను కదా, నువ్వు ఆపమనకపోయినా వాళ్ళ హనీమూన్ని ఆపే బాధ్యత నాది, కానీ నీతో బ్రతిమాలించుకోవడం నాకు చాలా ఇష్టం అని ఇక తన మనసులో జీవన అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక నాకు మాట ఇవ్వు జీవన, వాళ్ళ హనీమూన్ని ఆపుతానని అని ఇక ఇలా అలేఖ్య జీవనతో మాట తీసుకుంటుంది. జీవన కూడా సరే అని చెప్పి ఇక వీళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే కర్పంగం అయితే కుట్టి జాడను జ్యోతి సూర్యలకు చెప్పాలని కుట్టిని వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఇక ఇది ఇలా ఉండి అయితే జ్యోతి కుమారుడు కుట్టి తమ్ముడు ఇక ఇలా ఇండియాకు వస్తున్నాడని జ్యోతి జీవనకు కాల్ చేసి చెప్తుంది.
జ్యోతి
అప్పుడే ఇక అది విన్న ఇక ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఏంటి తమ్ముడు వస్తున్నాడా, రేపు మార్నింగ్ ఫ్లైట్కి వస్తున్నాడా, ఇక మేము హనీమూన్కి వెళ్ళాలి, తమ్ముడిని కలుస్తానో లేదో అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన తమ్ముడు వస్తున్నాడని ఆనంది కళ్ళల్లో చాలా సంతోషాన్ని చూస్తారు అందరు కూడా. జీవన కంటే ఆనంది ఎక్కువ సంతోషిస్తుంది తన తమ్ముడి కోసం అని చెప్పి సునంద శశికాంత్ అయితే ఆనంది ఆనందానికి తట్టుకోలేకపోతారు. ఏంటమ్మా జీవన కంటే నువ్వే ఎక్కువ ఆనందంగా ఉన్నావు, అసలు జీవనక తమ్ముడు నీకని చెప్పి సునంద అంటూ ఉండగా జీవనకు తమ్ముడే నాకు తమ్ముడే అని చెప్పి ఇలా ఆనంది చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళు హనీమూన్కి వెళ్ళే టైం అవుతుంది. ముందుగా ఇక తన తమ్ముణ్ణి కలిసి కొద్దిసేపు మాట్లాడి తర్వాత ఇక ఫ్లైట్ ఎక్కుతామని ఇక ఇలా ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా ఇలా కార్లో రెడీ అవుతూ ఉంటారు.
బయలుదేరడానికి
ఇక ఇంతలోనే ఎలాగైనా నా తమ్ముణ్ణి నువ్వు కలవకూడదు, నువ్వు హనీమూన్కి వెళ్ళకూడదు, ఇక నువ్వు ఆదిత్య ఈ రోజుతో ఇక అంతం కావాల్సిందని చెప్పి ముందుగానే జీవన ఒక రౌడీని ఏర్పాటు చేసుకొని ఇక ఇలా ఆదిత్య వెళ్ళే కార్ బ్రేకులు తీసేస్తుంది.
బ్రేకులు
తనకు డబ్బులు ఇచ్చి ఆ కార్ బ్రేకులు తీసేయని చెప్పి ఒక అతనికి చెప్తుంది. తనైతే జీవనిచ్చిన డబ్బులు తీసుకొని ఆదిత్య కారు బ్రేకులు తీసేస్తాడు. ఇక దాంతో ముందుగానే చూసుకోకుండా ఆదిత్య అయితే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆనందితో ఇలా ఇక మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఇక ఒకసారి కార్ బ్రేక్ మీద అడుగు వేస్తాడు ఆదిత్య అయితే. దాంతో ఇక బ్రేకులు పడవు. ఏంటి కార్ బ్రేకులు పనిచేయటం లేదేంటి ఆనంది, అసలు ఏమైంది, ఇలా పాడవడం ఏంటి మధ్యలో, ఇక నేను ముందుగా చూసుకోలేదు, ఇప్పుడు ఎలా ఆనంది అని చెప్పి ఆదిత్య చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక కారుకు అడ్డుగా ఒక మనిషి వస్తాడు. తనకేమైనా జరుగుతుందేమని చెప్పి ఆదిత్య పక్కకు ఇలా అంటూ ఉండగా ఇక ఆదిత్య కారు వెళ్ళి ఒక చెట్టుకు గట్టిగా ఢీకొంటుంది. దాంతో ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా కారులో నుండి బయటకు కింద పడిపోతారు. ఇక చాలా గాయాలవుతాయి. కానీ చుట్టుపక్కల చాలా మంది ఉన్నా కూడా ఎవ్వరు కూడా వీళ్ళను పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి ఇక ఈ వీళ్ళిద్దరూ ఇలా పడిపోవడం, ఇక కుట్టిని వెతుక్కుంటూ వస్తున్న కర్పంగం చూసేస్తుంది. ఏంటి ఎవరు ఇలా పడిపోయారు అని చూసేసరికి కుట్టి ఆదిత్య. ఏంటి తను కుట్టి కదా, కుట్టికి ఏమైంది, యాక్సిడెంట్ అయ్యిందా, కుట్టి కుట్టి భర్త, ఎలాగైనా వీళ్ళను కాపాడాలని చెప్పి కర్పంగం అయితే వెంటనే ఇక వీళ్ళను కాపాడే ప్రయత్నం చేస్తుంది. హెల్ప్ హెల్ప్ అని చెప్పి ఒక ఒక ఆటోని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎవ్వరు కూడా ఆపరు. కొద్ది దూరంలో జీవన ఇక వీళ్ళను గమనిస్తుంది. ఏంటి ఈవిడెవరు వీళ్ళను కాపాడడానికి వచ్చింది, ఇక వీళ్ళు ఇంతటితో అయిపోతారంటే తను ఎవరై ఉండొచ్చు అని చెప్పి జీవన అయితే వీళ్ళను గమనిస్తూ ఉంటుంది. ఇంత ఇంతలోనే జీవన అయితే కార్ బ్రేకులు తీసిన తన మనిషి ఉంటాడు కదా, తనను ఇక ఆనంది ఆదిత్య కర్పంగం దగ్గరికి పంపిస్తుంది. ఇక ఎవరమ్మా నువ్వు, వీళ్ళని కాపాడడానికి ప్రయత్నిస్తున్నావు, నీకేం అవసరం అని చెప్పి ఇక తనైతే అంటూ ఉంటాడు కర్పంగాన్ని. అప్పుడే ఇక కర్పంగం అయితే ఏంటి బాబు, సాటి మనిషిగా ఒక మనిషిని కాపాడే బాధ్యత నీకు లేదా, కాపాడాలని నేను ప్రయత్నిస్తుంటే నన్ను కూడా వద్దని చెప్తున్నావు, ఎవరు నువ్వు అని ఇక కోప్పడుతుంది కర్పంగం అయితే ఇక జీవన పంపించిన మనిషి మీద. అప్పుడే ఇక తనైతే నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఇక వాళ్ళను కాపాడితే నీ మీద లేనిపోని నిందలు పడి నిన్ను పోలీసులు అరెస్టు చేస్తారు, నువ్వు మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అయినా కూడా కర్పంగం కుట్టిని నేను కాపాడుకోవాలి, కుట్టి కుట్టి భర్తను కాపాడి ఎలాగైనా కుట్టికి నిజం చెప్పాలి అని ఇక ఇలా అంటూ ఉంటా అంటూ ఉంటుంది కర్పంగం అయితే. ఇక తను ఎంత చెప్పినా వినేలా లేదు అని చెప్పి జీవన పంపించిన మనిషి అయితే మళ్ళీ జీవన దగ్గరికి వచ్చి మేడం తను ఎవరో కుట్టి అని చెప్తుంది, తన పేరు తనకు బాగా తెలిసినట్టుంది, తనకు ఇక ఏదో సంబంధం ఉంది ఆ అమ్మాయికి తనకు అని చెప్పి ఇక జీవన మనిషి అయితే జీవనతో చెప్తూ ఉంటాడు. ఇక కర్పంగం అయితే జీవనను ఆ జీవన మనిషిని ఇద్దరిని కూడా గమనిస్తుంది. ఇక వీళ్ళిద్దరేంటి ఇలా మాట్లాడుకుంటున్నారు వీళ్ళ గురించి, వీళ్ళకు హెల్ప్ చేద్దామన్నా కూడా వద్దంటున్నారు, అంటే ఇదంతా చేయించింది వీళ్ళై ఉంటారా, ఎలాగైనా ఇక నేను వీళ్ళను కాపాడిన తర్వాత వీళ్ళ సంగతి చూడాలి అని చెప్పి ఇక కర్పంగం అయితే ముందుగా ఇక కుట్టిని కుట్టి భర్తను కాపాడాలని చెప్పి ఇలా ఇక రోడ్డు మీదుగా ఇక వెళ్తూ ఉన్న వాహనాలను మొత్తం కూడా ఆపుతూ ఉంటుంది కర్పంగం అయితే. చివరికి ఇక ఎవ్వరూ ఆపకపోవడంతో అంబులెన్స్కు కాల్ చేసి ఇక ఇలా ఒక అతని ద్వారా అంబులెన్స్కి కాల్ చేసి చివరికి ఏదో ఒకలా ఇక ఆనందిని ఆదిత్యనైతే హాస్పిటల్లోకి తీసుకెళ్తుంది కర్పంగం అయితే ఈరోజు. ఇక హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్లు అయితే ఏమైందమ్మా, వీళ్ళిద్దరూ ఇలా పడిపోయారేంటి, ఏం జరిగింది, అసలు ఇద్దరికి ఒకేసారి యాక్సిడెంట్ కావడం ఏంటి, ఎలా జరిగింది? కారు యాక్సిడెంటా? ఇక వేరే కారు వచ్చి వీళ్ళను ఢీకొన్నదా? లేకుంటే వీళ్ళే వెళ్ళి ఇక దేనికైనా ఢీకొన్నారా? అవన్నీ ఇన్ఫర్మేషన్లు అడుగుతూ ఉంటారు డాక్టర్లు అయితే. అప్పుడే ఇక కర్పంగం అయితే నాకు తెలియదు డాక్టర్, నేను వీళ్ళు పడిపోయాక చూశాను, వీళ్ళ కారు మాత్రం ఒక చెట్టుకు ఢీకొన్నది, బహుశా వీళ్ళ కార్ బ్రేకులు ఎవరో తీసుంటారు, ఇక వీళ్ళ పక్కన ఇద్దరు కూడా తిరుగుతున్నారు, వాళ్ళ పనే ఇదంతా అయి ఉంటుంది, తర్వాత అవన్నీ విషయాలు తెలుసుకుందాం, ముందుగా వీళ్ళకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి కర్పంగం అయితే డాక్టర్లతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్లు అయితే వీళ్ళు ఎవరో మాకు బాగా తెలుసు, సునంద గారి కోడలు, సునంద గారి కొడుకు, ఇక వీళ్ళు చాలా గొప్ప వాళ్ళు, వీళ్ళని కావాలని ఎవరు ఇదంతా చేశారో ఇక వెంటనే సునంద మేడంకి కాల్ చేసి చెప్పాలి అని ఇక ఇలా అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక ముందుగా వాళ్ళిద్దరిని లోపలికి ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేయండి, తర్వాత ఇక నేను కాల్ చేసి వాళ్ళతో మాట్లాడతాను అని ఇక కర్పంగం అంటూ ఉండగా ఇక ముందుగా డాక్టర్లు అయితే వాళ్ళని ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ సునంద నెంబర్ కనుక్కొని ఈ కర్పంగం అయితే సునందకు కాల్ చేస్తుంది. ఇక మీ కొడుకు కోడలికి యాక్సిడెంట్ జరిగింది, వెంటనే మీరు ఇక్కడ ఉన్న హాస్పిటల్లోకి రండి అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. దాంతో ఇక సునంద ఒక్కసారిగా షాక్ అయి, ఏంటి ఎవరు మీరు, నా కొడుకు కోడలికి యాక్సిడెంట్ జరగడం ఏంటి, మీకేమైనా తమాషాగా ఉందా అని చెప్పి సునంద సీరియస్ అవుతుంది. లేదు మేడం, కావాలంటే మీరు హాస్పిటల్కు వచ్చి చూడండి, ఇక మీ కొడుకు కోడలే అని ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్లు కూడా చెప్పారు అని ఇక ఇలా కర్పంగం అయితే సునందకు ఫోన్ చేసి ఆనంద్కి ఆదిత్యకు యాక్సిడెంట్ జరిగిందనే విషయం చెప్తుంది. దాంతో ఇక సునంద అయితే వెంటనే ఇక హాస్పిటల్కి బయలుదేరుతుంది.
హాస్పిటల్
ఇక ఆనందిని ఆదిత్యను నిజంగానే హాస్పిటల్లో చూసిన సునంద అయితే తట్టుకోలేకపోతుంది. డాక్టర్లు అయితే ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఈవిడ ఎవరో కానీ దేవతలాగా మీ కొడుకు కోడల్ని కాపాడింది, అసలు ఎలా జరిగిందమ్మా, ఇక ఆదిత్య గారు జాగ్రత్తగానే ఉంటారు కదా, ఇలా యాక్సిడెంట్ జరగడం ఏంటి అని ఇక ఇలా డాక్టర్లు అయితే సునందతో అంటూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి నాకు కూడా అర్థం కావట్లేదు, ఇక తన పక్కన ఎవరో ఇద్దరు మాట్లాడుకున్నారని ఈవిడ చెప్తుంది, వాళ్ళు ఎవరో కనుక్కోండి, వాళ్ళే కావాలని ఏదో చేసుంటారు, ఇక కార్ బ్రేకులు ఇలా పంచర్ అయిపోయాయని ఇక అనుమానంగా ఉంది, లేకుంటే ఆదిత్య గారు చెట్టుకు ఢీకొనడం ఏంటి అని ఇక ఇలా డాక్టర్ అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద కర్పంగం ఇద్దరు కూడా ముందుగా కార్ దగ్గరికి వస్తారు. ఇక వచ్చి చూసేసరికి నిజంగానే కార్ బ్రేకులు ఉండవు, ఎవరో కావాలనే బ్రేకులు తీసేసినట్లు అక్కడ కనిపిస్తుంది. ఇక ఇదంతా ఎవరి పని అయి ఉంటుంది అని చెప్పి సునంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కర్పంగం సునంద మళ్ళీ కూడా ఇక హాస్పిటల్లోకి వచ్చేస్తారు. దాంతో ఇక ఆనందిని ఆదిత్యను చూడడానికి ఇంట్లో వాళ్ళందరూ చైతన్య, జీవన, ఇక శశికాంత్ అందరు కూడా వస్తారు. ఇక దూరంగా కర్పంగం అయితే జీవనను చూస్తుంది. ఇక జీవనను చూసి ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు ఉందే అని ఇక ఇలా షాక్ అయి చూస్తూ ఉండగా ఇక ఆనంది ఆదిత్య కార్ యాక్సిడెంట్ జరిగినప్పుడు దూరంగా ఒక మనిషి తను ఇద్దరు కూడా ఇలా ఏదో మాట్లాడుకున్నారు. నా దగ్గరికి ఈవిడే ఒక మనిషిని ఒక అబ్బాయిని పంపించింది. ఇక ఇదంతా ఈవిడ చేస్తుంటుందా? ఆనందికి ఈవిడ శత్రువా? ఆనంద్ అంటే ఇక ఈవిడకు నచ్చదా? ముందుగా కనుక్కోవాలి ఈవిడ ఎవరో అని చెప్పి ఇక కర్పంగం అయితే సునంద దగ్గరికి వచ్చి ఇక సునందమ్మ ఇక తను ఎవరు అని ఇక ఇలా అంటూ ఉండగా తన తను నా చిన్న కోడలు జీవన అని ఇక ఇలా షాకిస్తుంది. ఇక కర్పంగానికి మ్యాటర్ మొత్తం అర్థమవుతుంది. అంటే జ్యోతి జ్యోతి ఇంట్లో కన్న కూతురుగా ఉన్నది ఈ జీవనైనా, అసలైన జ్యోతి కూతురు కుట్టి ఈ ఆనందిగా ఉంటుంది. అంటే వీళ్ళిద్దరు కూడా ఈ సునందమ్మ కోడళ్ళేనా అని ఇక మొత్తం కూడా మ్యాటర్ అర్థమవుతుంది కర్పంగానికైతే. ఎలాగైనా కుట్టి గురించి నిజం చెప్పాల్సిందే. ఇక కుట్టిని ఇలా లేకుండా చేసి ఇక పుట్టింట్లోనూ మెట్టింట్లోనూ ఆస్తిని లాగాలని ఇక తను ఇందుమతితో చేతులు కలిపి ఇదంతా చేస్తుంది. ఇందుమతి ఇందుమతి భర్త ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు అని చెప్పి నిజం తెలుసుకున్న కర్పంగం అయితే ఈ నిజం వెంటనే ఇక సునందకు జ్యోతికి చెప్పాలి. ఇక ఆనందిని ఎలాగైనా కాపాడుకున్నాను, కుట్టి నా వల్లే ఈరోజు ప్రాణాలతో బయటపడింది కాబట్టి సునందమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఇక నేను కొన్నాళ్ళు వీళ్ళ ఇంట్లోనే ఉండి ఇక ఈ జీవన సంగతి మొత్తం తెలుసుకొని అసలు ఈ జీవన ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, ఈ జీవనకు షాక్ ఇవ్వాలి, ఈ జీవనకు బుద్ధి చెప్పాలి, ఆనంది విషయంలో జీవన చేస్తుంది తప్పని జీవనకు తెలిసేలా చేయాలి, లేకుంటే ఇక ఈ జీవనను ఇక పుట్టింటికి మెట్టింటికి దూరం చేయాలి అని చెప్పి కర్పంగమైతే ఈరోజు నెమ్మదిగా ఆనందిని ఆదిత్యను కాపాడి సునంద ఇంట్లో అడుగు పెట్టబోతుంది కుట్టి గురించి నిజం చెప్పడానికి. ఇక జీవన అయితే తన గురించి ఎవరికీ తెలియదు. ఇక నేను ఇలా వీళ్ళను కావాలనే ఇలా చేశాను అని చెప్పి చాలా సంబరపడుతూ ఉంటుంది. ఇక వీళ్ళు యాక్సిడెంట్ కావడంతో వీళ్ళైతే హనీమూన్ క్యాన్సిల్ అవుతుంది. ఇక జీవనకు అలేఖ్యకు కావాల్సింది ఇదే కదా, వీళ్ళ హనీమూన్ క్యాన్సిల్ కావాలి, వీళ్లకు శోభనం జరగకూడదు, పిల్లలు పుట్టకూడదు. కాబట్టి వాళ్ళు అనుకున్న విధంగానే కార్ బ్రేకులు ఫెయిల్ చేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతారు జీవన అలేఖ్య అయితే. ఇక ఇప్పుడు కర్పంగం ఎంట్రీ ఇచ్చి ఖచ్చితంగా జీవనకు అలేఖ్యకు ఇందుమతికైతే ఇక పెద్ద విలన్ అవుతుంది అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ కర్పంగం కుట్టికి తోడుగా ఇక కుట్టి వైపు నిలబడి ఇక వీళ్ళకైతే పెద్ద షాక్ ఇవ్వబోతుంది అనిపిస్తుంది. ఇక ఇలా సునంద ఇంట్లో నెమ్మదిగా అడుగుపెట్టిన కర్పంగం మరిక ఏం చేయబోతుంది? మరిక జ్యోతికి కుట్టి తన కన్న కూతురని ఎలా నిరూపించబోతుంది? ఇక ఇలా సునంద కూడా ఎలా చెప్పబోతుంది? ఇక కుట్టి గురించి నిజాలన్నీ తెలుసుకున్న ఇక అందరు కూడా ఎలా ఫీల్ అవబోతున్నారు అనేది అనేది చూడాలి. ఇక కుట్టికి ఇలా జరిగిందని తెలుసుకున్న జ్యోతి, సూర్య, ఇక పద్మమ్మ అందరు కూడా హాస్పిటల్లోకి వస్తారు ముందుగా. ఇక హాస్పిటల్లో ఇక వాళ్ళని చూసి ఇక కర్పంగం అయితే చాటుగా ఫేస్ మొత్తం కవర్ చేసేసుకుంటుంది. నన్ను ఇప్పుడే వీళ్ళు చూడకూడదు, నన్ను చూస్తే వీళ్ళు నాతో గొడవ పడతారు, నేను మంచిగా మారినానని చెప్పినా కూడా వీళ్ళు నమ్మరు, కాబట్టి నేను ఇక సరైన సాక్ష్యాలతో సహా వాళ్ళ కన్న కూతురు కుట్టి అని నిరూపించేదాకా ఇక నా ముఖం వీళ్లకు చూపించకూడదు అని చెప్పి జ్యోతికి సూర్యకైతే కనిపించకుండా తిరుగుతుంది కర్పంగమైతే. ఇక అప్పుడే సునంద అయితే ఇక ఆనందిని ఆదిత్యను కాపాడింది ఒక ఆవిడ. తను ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది, తనకు ఇక ఎవ్వరూ లేరంట, తను చాలా మంచిదానిలా ఉంది, అందుకే ఇక నా కొడుకు కోడలను కాపాడిన దేవతను నా ఇంట్లోనే పని మనిషిగా పెట్టుకున్నాను అని చెప్పి సునంద అయితే జ్యోతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి సూర్య కూడా ఆవిడవలో చాలా మంచి వాళ్ళై ఉంటారు కాబట్టి ఇలా మన ఆనందిని ఆదిత్యను కాపాడి మనకు మళ్ళీ దక్కేలా చేసింది అని ఇక వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కర్పంగం దగ్గరైతే జీవన ఇక వీళ్ళ మనుషులతో కలిసి ఇదంతా చేయించిందనే వీడియో ఉంటుంది. ఆ వీడియో చూపించి కర్పంగం జీవననైతే చాలా భయపెడుతూ ఉంటుంది. ఆ రోజు ఆనంది ఆదిత్య కార్ యాక్సిడెంట్ కావడానికి కారణం నువ్వే, ఇక నువ్వు వేరే మనిషితో ఇలా కార్ బ్రేకులు తీయించి ఆ మనిషిని నా దగ్గరికి పంపించి వాళ్ళను కాపాడొద్దని కూడా చెప్పావు, నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఇక నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇక జ్యోతి కన్న కూతురు నువ్వు కాదని నీకు తెలుసు, అయినా కూడా నువ్వు జ్యోతి ఆస్తి కోసం ఇలా చేస్తున్నావు కాదు అని ఇక ఈ రోజైతే కర్పంగం ఆ వీడియో తీసుకెళ్లి జీవనకు చూపించి జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక ఆ వీడియో చూసిన జీవనకైతే ఇక ఏంటి ఈవిడకు నా గురించి మొత్తం తెలిసిపోయింది, ఇప్పుడు ఎలా ఈవిడ కానుండి నేను ఎలా తప్పించుకోగలను అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జీవన అయితే. చూద్దాం మరి కర్పంగం రీఎంట్రీ ఇచ్చిన తర్వాత జీవనకు ఇందుమతికి ఎలా ఏం చేయబోతారనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.